Ipl లో చాలా చిన్న స్థాయి నుంచి ఈ ఆరుగురు ఆటగాళ్ళు అయితే ఈ సీజన్లో captency స్థాయికి అయితే ఎదిగారు. మరి captency చేస్తూ ఒకవైపు బ్యాటింగ్లో కూడా ఎరగదీస్తున్నారు ఈ ఆరుగురు ఆటగాళ్ళు. మరి ఆ ఆటగాళ్ళు ఎవరు? ఈ వీడియోలో మనం వాళ్ళ యొక్క పూర్తి జర్నీ అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్స్ now. రెండు వేల ఇరవై ఒకటిలో రజత్ పతిదర్ని అయితే మన ఆర్సీబీ టీం వాళ్ళు ఇరవై లక్షల బేస్ ప్రైస్కి అయితే తీసుకున్నారు. మరి ఆ సీజన్లో కేవలం నాలుగు మ్యాచ్లు ఆడి డెబ్బై ఒక్క పరుగులు మాత్రమే చేసి దారుణంగా అంటే దారుణంగా పర్ఫార్మెన్స్ చేశాడు రజత్ పతిదర్. ఇక రెండు వేల ఇరవై రెండులో అయితే మెగా వేలంలో అయితే అమ్ముడు పోలేదు. కానీ ఆర్సీబీ వాళ్ళు అయితే గాయం స్థానంలో అయితే సంతకం చేశారు. రెండు వేల ఇరవై రెండు సీజన్లో అయితే లక్నోతో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో అయితే రజత్ పతిదర్ యాభై నాలుగు బంతుల్లో నూట పన్నెండు పరుగులు చేసి నాట్అవుట్గా నిలుస్తాడు. మరి ఆ సీజన్లో అయితే తన ఫస్ట్ సెంచరీని అయితే రాబడతాడు మన రజత్ పతిదర్. అదే అయితే అన్క్యాప్డ్ ప్లేయర్గా రికార్డుని బద్దలు కొడతాడు మన రజత్ పతిదర్. మరి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా రెండు వేల ఇరవై రెండు సీజన్లో అయితే. ఇక రెండు వేల ఇరవై మూడులో అయితే గాయం కారణంగా అయితే సీజన్ మొత్తానికి దూరం అవుతాడు రజత్ పతిదర్. ఇక రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి వస్తాడు. ఐదు హాఫ్ సెంచరీలతో నూట డెబ్బై ఏడు స్ట్రైక్ రేట్తో మరియు మూడు వందల తొంభై ఐదు పరుగులతో తను మిడిల్ ఆర్డర్లో ఒక స్ట్రాంగ్ బ్యాట్స్మెన్ అని పేరునైతే తెచ్చుకుంటాడు. ఇక రెండు వేల ఇరవై ఐదు Ipl లో అయితే ఫ్యాఫ్ డూప్లెసిస్ని అయితే మన ఆర్సీబీ టీం వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత మన రజత్ పతిదర్ని అయితే కెప్టెన్గా ఎన్నుకున్నారు. ఈ సీజన్లో అయితే ఆర్సీబీ జట్టుకు మన రజత్ పతిదర్ కప్పునైతే గెలిపిస్తాడు ఒక కెప్టెన్గా. మరి ఈ సీజన్లో అయితే తను పదిహేను మ్యాచెస్లలో మూడు వందల పన్నెండు పరుగులు చేసి మిడిల్ ఆర్డర్లో తను ఎంత స్ట్రాంగ్ బ్యాట్స్మెన్ అని అందరికీ ప్రూవ్ చేస్తున్నాడు. మరి వేరే లెవెల్లో అయితే పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు మన రజత్ పతిదర్ కెప్టెన్గా. పతిదర్ అయితే ఇదే ఫామ్లో అయితే మన ఆర్సీబీ టీంకి కెప్టెన్గా రన్ అవుతే కనుక వచ్చే సీజన్లో కూడా కప్పునైతే తీసుకువెళ్ళిపోవచ్చు మన ఆర్సీబీ జట్టు వాళ్ళు. మరి పటిదర్పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి. Move to the next player Shreyas Iyer. Iyer అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఢిల్లీ క్యాపిటల్స్కి డిప్ చేశాడు. ఆ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు కూడా క్యాప్టెన్సీ ఇచ్చేశారు మన శ్రేయస్ అయ్యర్కి. రెండు వేల ఇరవైలో అయితే మన ఢిల్లీ క్యాపిటల్స్ టీంని ఫైనల్ వరకు అయితే నడిపించాడు. ఇక రెండు వేల ఇరవై రెండులో మన ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు రిలీజ్ చేయగా కోల్కతా వాళ్ళు అయితే యాక్షన్లో తీసుకున్నారు మన శ్రేయస్ అయ్యర్ని. మరి కేకేఆర్ టీం కూడా రెండు వేల ఇరవై నాలుగులో టైటిల్ అయితే గెలిపించాడు మన శ్రేయస్ అయ్యర్. అలాంటి ఆటగాన్ని అయితే మన ఆ కేకేఆర్ వాళ్ళు వదులుకున్నారు. మరి ఇప్పుడు ఈ సీజన్లో చూసుకుంటే కనుక మన పంజాబ్ వాళ్ళు తీసుకున్న తర్వాత వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. ఒకవైపు క్యాప్టెన్సీలో, ఇంకోవైపు బ్యాటింగ్లో. తను మిడిల్ ఆర్డర్లో ఎంత స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకుంటున్నాడు బ్యాటింగ్లో అయితే, క్యాప్టెన్సీలో అయితే ఎంత స్ట్రాంగ్గా కూడా ప్రూవ్ చేసుకుంటున్నాడు మావా.
ఈ సీజన్లోనే ఫైనల్ అయితే తీసుకెళ్లాడు మన శ్రేయస్ అయ్యర్ పంజాబ్ టీంని. మరి అలాంటి ఆటగాన్నైతే మన కేకేఆర్ వాళ్ళు వదులుకున్నారు రెండు వేల ఇరవై ఐదు వేలంలో అయితే. మన పంజాబ్ వాళ్ళు తీసుకొని మంచి పని చేశారని చెప్పాలి మావా. మరి ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడో మన శ్రేయస్ అయ్యర్ మన అందరం చూస్తున్నాం. కళ్ళకు అద్దినట్టు వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు Shreyas Iyer. Move to the next player మన శుభ్మన్ గిల్. గిల్ అయితే రెండు వేల పద్దెనిమిదిలో కేకేఆర్ టీంకి అయితే డెప్ చేశాడు. రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు వదులుకోగా మన గుజరాత్ టీం వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో మన గుజరాత్ టీంకి హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఉండేవాడు. ఆ సీజన్లో అయితే కప్పుని గెలిపించాడు. ఇక నెక్స్ట్ సీజన్ రెండు వేల ఇరవై మూడులో కూడా హార్దిక్ పాండ్యా ఫైనల్ వరకు అయితే తీసుకువెళ్ళాడు. మరి ఆ సీజన్లో మన శుభ్మన్ గిల్ అయితే వేరే లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు. ఓపెనర్గా వచ్చి ఎనిమిది వందల తొంభై పరుగులతో ఆరెంజ్ క్యాప్ని అయితే గెలుచుకున్నాడు. ఇక హార్దిక్ పాండ్యా రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మన ముంబై టీంకి వెళ్ళిపోయాడు. దాని తర్వాత మన గుజరాత్ టీంకి అయితే క్యాప్టెన్గా శుభ్మన్ గిల్ అయితే అనౌన్స్ చేశారు మన గుజరాత్ మేనేజ్మెంట్ వాళ్ళు. అప్పటి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు సీజన్ వరకు అయితే అద్భుతమైన ప్రదర్శన చేశాడు క్యాప్టెన్గా మన శుభ్మన్ గిల్. ఒకవైపు ఓపెనింగ్ స్టార్ట్ ఇస్తూ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తూ క్యాప్టెన్గా కూడా మన గుజరాత్ టీంని ముందుకైతే నడిపిస్తున్నాడు. Next player Ruturaj Gaikwad. Gaikwad అయితే రెండు వేల పంతొమ్మిదిలో మన సిఎస్కే టీంకి అయితే డిప్ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో సిఎస్కే టీంకి ఐపీఎల్లో అడుగు పెట్టాడు. ఇక రెండు వేల ఇరవై రెండులో చూసుకుంటే కనుక అతనైతే కేవలం పదహారు మ్యాచ్లు ఆడి మన సిఎస్కే టీంకి ఆరు వందల తొంభై పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ని అయితే గెలుచుకున్నాడు రుతురాజ్ గైక్వాడ్. ఆ సీజన్లో అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు ఓపెనర్గా వచ్చి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అయితే మన సిఎస్కే వాళ్ళైతే క్యాప్టెన్సీని ఇచ్చారు. ఎందుకంటే మన ఎంఎస్ ధోని ఏజ్ కూడా అయిపోతుంది కాబట్టి ఒక మంచి రుతురాజ్ గైక్వాడ్ లాంటి ఓపెనర్ని ఎన్నుకొని క్యాప్టెన్సీని అయితే అనౌన్స్ చేశారు అతనికి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఈ సీజన్లో చూసుకుంటే కనుక మన రుతురాజ్ గైక్వాడ్ అయితే కొన్ని మ్యాచెస్కి అయితే క్యాప్టెన్సీ చేశాడు. దాని తర్వాత నుంచి అయితే తనకు ఏమైందో తెలియదు. అప్పటి నుంచి అయితే కొన్ని మ్యాచెస్ అయితే ఆడలేడు మొత్తం అయితే. ఇక రెండు వేల ఇరవై ఆరులో కూడా మన సిఎస్కే టీం వాళ్ళు అయితే అనౌన్స్ చేశారు రుతురాజ్ గైక్వాడ్ అయితే ఇక మళ్ళీ తిరిగి వస్తున్నాడు రెండు వేల ఇరవై ఆరుకి క్యాప్టెన్సీ చేయడానికి. గైక్వాడ్ అయితే మంచి సిఎస్కే టీంకి అయితే క్యాప్టెన్సీ చేయగల సత్తా ఉంది అతని దగ్గర. ఒకవైపు ఓపెనింగ్ స్టార్ట్ ఇస్తాడు, ఇంకోవైపు క్యాప్టెన్సీ అయితే మన సిఎస్కే జట్టును అయితే ముందుకు తీసుకువెళ్తాడు. Move to the next player Hardik Pandya. Hardik Pandya అయితే రెండు వేల పదిహేనులో మన ముంబై టీంకి అయితే డిప్ చేశాడు. ముంబై మేనేజ్మెంట్ వాళ్ళు వేలంలో అయితే పది లక్షల రూపాయలకైతే హార్దిక్ పాండ్యాని దక్కించుకున్నారు. హార్దిక్ పాండ్యా అయితే రెండు వేల పదిహేను మరియు రెండు వేల పదిహేడు మరియు రెండు వేల పంతొమ్మిది ఇక రెండు వేల ఇరవై ఈ సీజన్ అయితే మన ముంబై టీం అయితే కప్పును గెలుచుకున్నాయి. మరి అన్ని సీజన్లలో మన ముంబై టీంకి జట్టులో భాగంగా అయితే మన హార్దిక్ పాండ్యా ఉన్నాడు. ఇక రెండు వేల ఇరవై రెండులో అయితే మన గుజరాత్ టీం అయితే యాక్షన్లో అయితే దక్కించుకుంది. మరి ఆ సీజన్లోనే మన హార్దిక్ పాండ్యాకు క్యాప్టెన్సీని కూడా అనౌన్స్ చేశారు. మరి మన హార్దిక్ పాండ్యా అయితే తన అద్భుతమైన ఆల్రౌండ్ షోని చూపెడుతూ అయితే ఆ సీజన్లోనే కప్పును అయితే గెలిపించాడు మన హార్దిక్ పాండ్యా మన గుజరాత్ టీంని ముందుకు నడిపిస్తూ. ఇక రెండు వేల ఇరవై మూడులో కూడా ఫైనల్ వరకు అయితే తీసుకువెళ్ళాడు తన అద్భుతమైన ఆల్రౌండ్ షోతో.
గుజరాత్ టీంని ముందుకైతే నడిపించాడని చెప్పాలి ఆ రెండు సీజన్లు. హార్దిక్ పాండ్యాకైతే ఈ సీజన్లో అయితే క్యాప్టెన్సీని అనౌన్స్ చేశారు మన ముంబై మేనేజ్మెంట్ వాళ్ళు. మరి ఈ సీజన్లో అయితే మన హార్దిక్ పాండ్యా చాలా అంటే చాలా విమర్శలు అయితే అనుభవించాడని చెప్పాలి. మరి ఐపీఎల్లో అయితే అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు మావా. ఈ సీజన్లో క్యాప్టెన్సీలో కూడా చాలా అంటే చాలా తడబడ్డాడు. మరి గుజరాత్ టీంకి ఎలా పర్ఫార్మెన్స్ చేశాడు, మన ముంబై టీంకి అయితే అలాంటి పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోయాడు ఈ సీజన్లో చూసుకుంటే కనుక. ఎందుకంటే నష నటాషా అయితే డివోర్స్ ఇచ్చిన తర్వాత చాలా అంటే చాలా బాధపడ్డాడు హార్దిక్ పాండ్యా అయితే. ఇక రెండు వేల ఇరవై ఆరులో అయితే క్యాప్టెన్సీని కూడా అనౌన్స్ చేస్తారు ఖచ్చితంగా మన హార్దిక్ పాండ్యాకి. హార్దిక్ పాండ్యాకి అయితే చాలా అంటే చాలా అనుభవం ఉంది క్యాప్టెన్సీలో. మరి రోహిత్ శర్మ ఉన్నాడంటే రోహిత్ శర్మ నాయకత్వంలో మన హార్దిక్ పాండ్యా అయితే క్యాప్టెన్సీని నేర్చుకున్నాడు, అంతే మావా, నేర్చుకుంటాడు. మరి హార్దిక్ పాండ్యా అయితే రెండు వేల ఇరవై ఆరులో అయితే తన అద్భుతమైన క్యాప్టెన్సీతో ప్రదర్శిస్తూ కప్పునైతే గెలిపించాలని మనందరం కోరుకుందాం మావా. హార్దిక్ పాండ్యా అయితే అన్నిన్ని విమర్శలు కాదు, చాలా అంటే చాలా విమర్శలు అయితే అనుభవించాడు. మరి రెండు వేల ఇరవై ఆరులో అయితే ఒకవైపు తన ఫినిషింగ్ అయిన బ్యాటింగ్తో, తన బౌలింగ్తో మరియు క్యాప్టెన్సీతో, మరి ఈ అన్నిటితో అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మనందరం ఆ భగవంతుని ఆశిద్దాం. మరి హార్దిక్ పాండ్యా ఫ్యాన్స్ ఉంటే కనుక కింద ఒక ఫైర్ ఎమోజీ అయితే కింద కామెంట్ చేసేయండి మావా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ప్లేయర్ వచ్చేసి రియాన్ పరాగ్. పరాగ్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో మన ఆర్ఆర్ టీం వాళ్ళు అయితే బేస్ ప్రైస్కి అయితే కొనుక్కున్నారు. మరి అప్పటి నుంచి అయితే మన రియాన్ పరాగ్ అయితే బ్యాటింగ్ చేస్తూ అద్భుతమైన అగ్రెషన్ అయితే ఇచ్చేవాడు, మన సేమ్ విరాట్ కోహ్లీ లాగే. మరి అతనికి బ్యాటింగ్ రాదు, కేవలం అగ్రెషన్ చూపించడం మాత్రమే వచ్చని చాలా అంటే చాలా ట్రోల్స్ అయితే అనుభవించాడు రియాన్ పరాగ్ అయితే. అవన్నిటిని తట్టుకొని రెండు వేల ఇరవై నాలుగులో తన సామర్థ్యతను అయితే బయట పెట్టాడు మావా. మిడిల్ ఆర్డర్లో రియాన్ పరాగ్ అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మావా. మరి ఇన్నాళ్ళకైతే ఎన్ని ట్రోల్స్ భరించి తన విశ్వరూపాన్ని అయితే బయట పెట్టాడు మావా. ఇక రెండు వేల ఇరవై ఐదులో సంజు శాంసన్ అయితే కొన్ని మ్యాచెస్కి అయితే క్యాప్టెన్సీ చేశాడు. దాని తర్వాత నుంచి అయితే మొత్తం మన ఆర్ఆర్ టీం వాళ్ళు అయితే క్యాప్టెన్సీ బాధ్యతని మన రియాన్ పరాగ్కి ఇచ్చారు. అతనికి క్యాప్టెన్సీపై అంత అనుభవం లేదు కాబట్టి ఆర్ఆర్ టీం అయితే ఈ సీజన్లో ముందుకు నడిపించలేకపోయాడు. ఇక సంజు శాంసన్ కూడా ట్రేడ్ అయిపోయాడు కాబట్టి మన సిఎస్కే టీంకి ఇప్పుడు రవీంద్ర జడేజా క్యాప్టెన్సీ చేస్తాడా, లేదంటే మన రియాన్ పరాగ్ క్యాప్టెన్సీ చేస్తారా? మరి వీళ్ళిద్దరిలో ఎవరు క్యాప్టెన్సీ చేస్తారని నాకైతే అర్థం కావట్లేదు. మన ఆర్ఆర్ టీం వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు అయితే తెలియదు మావా. నాకైతే మళ్ళీ రియాన్ పరాగే కంటిన్యూ చేస్తాడని అనిపిస్తుంది క్యాప్టెన్సీ బాధ్యతని అయితే. రియాన్ పరాగ్ అయితే ఈ సీజన్లో అయితే మిడిల్ ఆర్డర్లో విధ్వంసకరమైన బ్యాటింగ్ అయితే చేస్తాడు మావా. ఐదు సిక్సర్లు అయితే కొట్టాడు లైన్గా. నెక్స్ట్ ఓవర్లో మళ్ళీ ఒక సిక్స్ కొట్టాడు. అంటే ఒక్క ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టాడని చెప్పాలి మన రియాన్ పరాగ్ ఈ సీజన్లో అయితే. వేరే లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు మిడిల్ ఆర్డర్లో. కాకపోతే లాస్ట్లో ఫినిషర్స్ వల్లే అయితే మన ఆర్ఆర్ టీం అయితే దరిద్రంగా ఫెయిల్ అయిపోయింది. రియాన్ పరాగ్ అయితే మిడిల్ ఆర్డర్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. మరి ఈ ఆరుగురు ఆటగాళ్ళు అయితే చిన్న స్థాయి నుంచి క్యాప్టెన్సీ స్థాయికి అయితే వచ్చేస్తారు మావా. మరి ఈ ఆటగాళ్ళపై మీ ఒపీనియన్స్ కింద కింద కామెంట్ చేసేయండి.
అలాగే మీ ఇందులో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కూడా కింద కామెంట్ చేసి మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. నెక్స్ట్ మీకు ఏ టీం పైన వీడియో కాల్లో కింద కామెంట్ చేయండి. టీం పైన లేదంటే మీ ఫేవరెట్ ప్లేయర్ పైన కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వీడియో అయితే తీసి పెడతాను మావా. లేట్ ఎందుకు, ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేసేయండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.